Repu మొదటి sravana shanivaram కాబట్టి మీ ఇంటి సింహద్వారానికి ఎడమ వైపున మీరు ఈ ఒక్కటి పెట్టి చూడండి. ధనం అనేది దూసుకు వస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. లక్షలు కాదు కోట్లు సంపాదించే ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మంచి మంచి మార్గాలు, మంచి మంచి ఆలోచనలతో ముందుకు సాగిపోతూ ఉంటారు. అత్యంత పవిత్రమైనటువంటి ఈ sravana shanivaram రోజున gummam pakkana ఏది పెట్టాలో, ఏది పెడితే బాగా కలిసి వస్తుందో, ఇంటికి పట్టిన వాస్తు దోషాలు తొలగిపోతాయో, అలానే లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుందో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. సహజంగా శనివారం అంటే వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వారు కలియుగంలో భక్తుల యొక్క కోరికలను కోరింది కోరినట్టుగా తీరుస్తూ భక్తుల పూజలను అధికంగా గొప్పగా అందుకుంటున్నటువంటి వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి రోజు ఈ శనివారం. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని శ్రద్ధగా కొలిస్తే చాలు, కోరిన కోరికలు తీరుతాయి. కోట్ల అప్పున్నా సరే తీర్చే మార్గాలు ఆ స్వామివారే మనకు చూపిస్తారు. అలానే కాదు, ఎంతటి తీరని కోరిక అయినా సరే వెంకటేశ్వర స్వామి వారిని నమ్ముకొని భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు, ఆ కోరిక అనేది ఏదో ఒక రూపంలో తీరిపోతూ నెరవేరుతూ ఉంటుంది. ఇక అంతేకాదు, మహాలక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. sravana మాసం అంటే ప్రతిరోజు పండగ రోజు అని చెప్పుకోవచ్చు. ప్రతి మహిళకి ఎంతో ఇష్టమైనటువంటి రోజు sravana రోజులు అంటే sravana శుక్రవారం పవిత్రమైనటువంటిది. కానీ ప్రతిరోజు చాలా మంచి రోజు. ఒక్క మాటలో చెప్పాలి అంటే sravana మాసమే ఒక పండగ వాతావరణాన్ని తెచ్చిపెడుతుంది. విష్ణుమూర్తి శ్రవణ నక్షత్రంలో పుట్టారు. అందుకే శ్రవణ నక్షత్రంలో వచ్చిన ఈ sravana మాసాన్ని అత్యంత పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాము. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి మాసం. సాక్షాత్తు లక్ష్మీదేవి కూడా విష్ణుమూర్తికి పూర్తి సేవలను చేస్తూ ఉంటుంది ఈ మాసంలో. అంతేకాదు, సతీ సమేతంగా భూలోకానికి వచ్చి భక్తుల కోరికలను తీర్చే ఈ sravana మాసం చాలా పవిత్రమైనటువంటిది. అయితే రాత్రి 9 గంటలలోపు మాత్రమే ఈ పరిహారాన్ని ఎందుకు చేయాలి అంటే, లక్ష్మీదేవి రాత్రి సమయాల్లో భూలోక సంచారణ chesthundi అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే రాత్రి సమయాల్లో చేసే పరిహారాలైన లక్ష్మీదేవి పూజలు అయినా బాగా ఫలిస్తాయి. రాత్రి సమయాల్లో లక్ష్మీదేవిని కొలవడం వల్ల కోరిన కోరికలు తీరుతాయి. అందుకే చాలామంది సాయంత్రం సంధ్యా సమయాల్లో దీపాన్ని వెలిగించడం, సంధ్యా లక్ష్మీదేవి పూజను ఆచరించడం ఇలా చేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల పూర్తి లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. అయితే రేపు అత్యంత పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చినటువంటి మొట్టమొదటి శనివారం. ఈ శనివారం రోజు ఎవరికైనా ముత్తైదువకి ఏ దానం ఇచ్చినా సరే మీ దగ్గర తోచింది అంటే ఏది ఉంటే అది మీకు ఒక 10 రూపాయలు పెట్టగల స్తోమత ఉన్నా పర్వాలేదు. ముత్తైదువను ఆహ్వానించి వారికి పండ్లు, చీర కానీ మీకు ఎంతైతే తాహత ఉందో అంతవరకు ఒక ముత్తైదువకి పెట్టి సాగనంపడం, వారి కడుపు నిండా భోజనాన్ని పెట్టడం. ఒకవేళ అలా పెట్టని వారు పేదవారికైనా సరే ఒక్క పూటైనా కడుపు నిండా భోజనాన్ని పెట్టడం ఈ మాసంలో చేస్తే మీకు ఉన్న సకల దరిద్రాలు, జాతక దోషాలు అన్నీ తొలగిపోయి అత్యంత ఐశ్వర్యవంతులుగా మారిపోతారు. మీకుండే దరిద్రమంతా ఖచ్చితంగా తొలగిపోతుంది. శ్రావణ మాసం అంటే పూజలకే కాదు, మంచి పనులకు ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ శ్రావణ మాసం మొత్తంలో కూడా పేదవారికి ఏదైనా దానంగా ఇవ్వడం, అన్నదానం చేయటం, వస్త్రదానం చేయటం, డబ్బు దానం చేయటం చాలా ఉత్తమం. అయితే ఈ శ్రావణ మాసంలో వచ్చిన శనివారం రోజు gummam pakkana ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. gummam pakkana ఇది పెట్టడం వల్ల మీకు ఉండే ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు, మీరు పడుతున్నటువంటి బాధలు, మీ ఇంట్లో ఉండే దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ తప్పకుండా బయటికి వెళ్ళిపోతుంది. ఈ శ్రావణ మాసంలో మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే ప్రతిరోజు ధూపాన్ని వేస్తూ ఉండండి. మంచి సువాసన భరితమైనటువంటి ధూపం ఇంట్లో వేయటం వల్ల ఏ దుష్టశక్తి కూడా మీ ఇంట్లో నిలవలేదు. ధూపం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎక్కడైతే సువాసన ఉంటుందో, ఎక్కడైతే శుభ్రత ఉంటుందో, ఎక్కడైతే మంచి మనస్సు, మంచి ఆలోచనలు, మంచి యాక్టివ్నెస్ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. ఏ ఇంట్లో అయితే అందమైన ముగ్గులు ఉంటాయో, ఏ ఇంట్లో అయితే అనునిత్యం దీపారాధన జరుగుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. మరి ఏ ఇంట్లో అయితే దుర్వాసన ఉంటుందో, ఏ ఇంట్లో అయితే దుష్టశక్తి ప్రభావం ఉంటుందో, ఏ ఇంట్లో అయితే వేలాపాల లేకుండా భోజనాలు ఆచరిస్తారో, ఏ ఇంట్లో అయితే పట్టపగలు మిట్ట మధ్యాహ్నమే కాకుండా సాయంకాలం సంధ్యా సమయాల్లో నిద్రించడం కానీ, ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది తింటూనే ఉండటం కానీ చేస్తే ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ముగ్గులు లేని ఇల్లు, దీపం లేని ఇల్లు, అలాంటి ఇళ్లలో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సువాసన అంటే జ్యేష్ఠాదేవికి అస్సలు పడదు. సువాసన ఉన్న చోటు లక్ష్మీదేవి తప్ప జ్యేష్ఠాదేవి ఉండదు. కాబట్టి ప్రతిరోజు ఈ శ్రావణ మాసంలో intlo ధూపాన్ని వెయ్యటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. మరి Repu sanivaram ఏ పరిహారం చేయాలి అంటే సాయంత్రం నుండి 9 lopu, అంటే రాత్రి 9 గంటల లోపు ఈ పరిహారాన్ని చేయండి. సాయంత్రం 6 దాటాక ఈ పరిహారాన్ని మొదలు పెట్టవచ్చు. అంటే 6 దాటాక ఎప్పుడైనా చేయవచ్చు. 6, 7, 8, 9 లోపు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ముందుగా ఈ పరిహారం కోసమని ఒక గాజు పాత్రను కానీ లేదా మట్టి పాత్రను కానీ తీసుకోండి. అందులో దొడ్డుప్పుని నింపండి. అలా దొడ్డుప్పుని నింపాక ఆ ఉప్పు పైన ఒక మంచి తమలపాకుని ఉంచండి. మంచి తమలపాకు అంటే మీరు పూజకు వాడిందైనా ఉంచవచ్చు, లేదా డస్ట్ వంటివి లేకుండా క్లీన్ చేసుకొని అప్పుడు తమలపాకుని తీసుకొని ఆ తమలపాకుకి గంధం బొట్టుని పెట్టి ఆ తమలపాకుపై కొన్ని అక్షంతలను వేసి ఆ తరువాత ఒక మట్టి ప్రమిదను ఉంచి 5 దీపాలు విడివిడిగా ఉంచండి. అలా ఉంచి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యిని కానీ వేసి విడివిడిగా 5 దీపాలను ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించండి. ఇలా వెలిగించి నమస్కరించుకోండి. ఆ దీపం దగ్గర ఎర్రటి పుష్పాలను ఉంచండి. అలా ఉంచడం వల్ల లక్ష్మీదేవి భూలోక సంచారణకు వచ్చే సమయాల్లో వెంటనే మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. లక్ష్మీదేవికి ఉప్పు అన్న, ఎరుపు రంగు పుష్పం అన్న, ఆవు నెయ్యి అన్న, లేదు 5 వత్తుల దీపం అన్న చాలా చాలా ఇష్టం. అలానే సంధ్యాదీపం gummam pakkana చాలా అంటే చాలా ఇష్టం. మరి ఈ దీపాన్ని బయట వైపు వెలిగించాలా, లోపల వైపు వెలిగించాలా అని సందేహం ఉన్నవారు బయట వైపు వెలిగించండి. ఈ దీపాన్ని బయట వైపు మన సింహద్వారానికి బయట వైపు ఎడమ వైపున వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఖచ్చితంగా ఆకర్షితురాలు అవుతుంది. ఎంతో పవిత్రమైనటువంటి ఈ దీపాన్ని మీ intlo మీరు శనివారం రోజు రాత్రి 9 గంటలకి వెలిగించండి. సకల దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి మీ intlo అడుగు పెట్టడం ఖాయం. మిమ్మల్ని ధనవంతులను chesthundi. మీకు ఉన్న దరిద్రంతో పాటు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అందమైన ముగ్గు ప్రతిరోజు వెయ్యండి. ముఖ్యంగా శ్రావణ మాసాలలో అందమైన ముగ్గులు వేయడం వల్ల లక్ష్మీదేవి మీ intlo stiranivasam ఏర్పరచుకుంటుంది. ఎవరైతే అందమైన ముగ్గులు శ్రావణ మాసంలో వేస్తారో ఆ intlo లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలిగి తీరుతుంది.
ఇక మన హిందూ సనాతన ధర్మాల ప్రకారం ముగ్గుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇది సైన్స్ పరంగా కూడా ఎంతో మేలుని చేస్తుంది. ముగ్గులో చెడు బ్యాక్టీరియాను తొలగించగల అద్భుత శక్తి ఉంటుంది. అలానే మూగజీవులకి ఆహారంగా అందులో ఉండే బియ్యం పిండి పనిచేస్తుంది. అప్పుడు మనకు ఎనలేని పుణ్యం కూడా కలుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.